ఇది మొత్తం మా ఇంటి పైన అండి, మా బిల్డింగ్ పైన పక్కన వాళ్ళు ఇల్లు కడుతున్నారు. చూడండి, ఇదిగో ట్యాంక్, వాటర్ ట్యాంక్. ఇదిగో ఇక్కడ బట్టలు బట్టలు పిండేసుకొని పైన ఇక్కడ ఆరేసుకునేది. వాషింగ్ మిషన్లో వేస్తాం కదండి, వాషింగ్ మిషన్లో వేసేసి ఇక్కడ ఆరేసే. ఎందుకంటే ఇది వచ్చేసి మా ఇంట్లో హాల్ అండి. ఇప్పుడు దాకా బయట చూపించాను కదండి, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటామండి మేము. ఇదిగో దేవుడి పటాలు అవన్నీ ఉన్నాయి చూడండి, దేవుడి ఫోటోలన్నీ. ఇది ఒక టీవీ అండి రూమ్లో ఇది. ఎందుకంటే మా కూతురు చిన్న అమ్మాయి, చిన్న అమ్మాయి అంటే ఒక్కతే కూతురు, ఇద్దరు కొడుకులు. వీడికి సింహాద్రి దండం పెట్టుకుంటూ వస్తుండ. ఇదంతా హాల్ అండి ఇది. ఇదిగో ఈ డోర్లో కూడా బెడ్రూమ్లోకి వెళ్తామండి.
రేపు.
ఇది వచ్చేసి కిచెన్ రూమ్ అండి.
రేపు వేసేయాలి.
చూపిస్తా చూడండి కిచెన్ రూమ్. ఇదిగో చూడండి, చాలా దుమ్ము పట్టిపోయింది. సార్ మొత్తం సాఫ్ చేపియాలి. సాఫ్ చేసేది మొత్తం ఒక వీడియో అయితే తీసి పెడతాను. ఇది మొత్తం కిచెన్ రూము. ఇది మా కిచెన్. ఇది వచ్చేసి సోఫాలండి. ఇదిగో ఫిఫ్టీ ఫిఫ్టీ బిస్కెట్ ప్యాకెట్ తెచ్చిన మోర్లోకి వెళ్ళి ఈరోజు.
అమ్మ
ఇది వచ్చేసి బెడ్రూము. ఇదిగండి, ఇది వచ్చేసి బెడ్రూము. ఇదిగో పిల్లలు ఏడ మంచం మీద చదువుతుండ్రు. ఇదిగో హాల్లో బెడ్రూమ్లో వచ్చేసి ఇది ఒక టీవీ అండి.
వీడు ఐడి ఎందుకు
డ్రెస్సింగ్ టేబుల్ చాలా రోజులు అయింది కొని డ్రెస్సింగ్ టేబుల్ కొని. ఇది వచ్చేసి బీరువా అండి. ఫస్ట్ ఇక్కడ దాకా ఉండేదండి, ఇక్కడ నుంచి ఇటే ఉండేది బెడ్రూమ్ వచ్చేసి. ఇదిగో ఇక్కడ నుంచి ఇట్లే ఉండేది. తర్వాత ఎక్స్చేంజ్ చేసుకున్నాము. అంటే బయట పోర్ట్కోలో ఎందుకు ఎక్స్ట్రా పిల్లలు ఎవరు కూర్చోటలేదు అని చెప్పి అట్లా తీసేసుకున్నాము. అదిగో మా బొడ్డోడు వాళ్ళు చూసి నవ్వుతున్నారు చూడండి. మా బొడ్డోని చూడండి, ఇదిగో మా బొడ్డోడు తలదిండికి అడ్డం వేసుకుంటుండు. ఇటు చిన్నోడు, ఇందాక చూసినోడు పెద్దోడు. కిచెన్లోకి వచ్చినాను. ఈ రోజు నుంచి రోజుకొక వీడియో అయితే వస్తుంది. రోజుకి రోజుకొక వీడియో అయినా తీసి పెడతామండి.
వచ్చిండు. నా
మా ఇంట్లో ఫ్యామిలీలో పొద్దుగాల స్కూల్కి వెళ్ళేది పిల్లలు అన్నీ అన్నీ చూపిస్తాం చూడండి. మీ అందరు చూసి ఇప్పుడు చూస్తున్నారు కదండి, కొత్తగా చూస్తున్నట్టయితే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి కొంతమందికి షేర్ అవుతుంది కదండి.
స్లిప్
ఇచ్చిండు సింహ ఇంకా వచ్చిండు.
ఇప్పుడే కొత్తగా పెట్టినామండి. ఇప్పుడే రెండు మూడు ఛానళ్ళు పెట్టినాం, ఏ సక్సెస్ కాలేదు. దయచేసి ఈ ఛానళ్ళలో సక్సెస్ అవుతాడు చూడండి. మా బుడ్డోడు నవ్వుతుండండి, వెళ్ళిపోయింది లోపట.
వాడికి సిగ్గు.
వాడికి నవ్వు వస్తుంది, సిగ్గు ఎక్కువ ఉంది. ఆడిదాడు తీసి పెట్టుకుంటాడు కానీ మేము తీస్తే ఆడికి సిగ్గు వస్తుంది.
అరే బుడ్డకి బేజతి.
సరే అండి, చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. షేర్ చేస్తే మరి కొంతమందికి షేర్ అవుద్ది.
ఇంకేసుకో.
డైలీ ఒక వీడియో అయితే ఒక బ్లాగ్స్ అయితే వచ్చేస్తూనే ఉంటుందండి. ఓకేనండి, బాయ్. మరి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందామండి. చాట్ వీడియోలు కూడా వస్తాయి. ఓకేనండి, బాయ్.